హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం మొన్న మొన్నే చక్కగా శుక్రవారం, శ్రావణ శుక్రవారము, మూడో శుక్రవారము వరలక్ష్మి వ్రతము చక్కగా మనందరం కూడా మంచిగా జరుపుకున్నాం. అమ్మవారి ఆశీస్సుల కోసం మంచిగా పూజలు చేసుకున్నాం కదా. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో అప్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అయిందండి. కానీ ఇప్పుడు ఈరోజు ఇప్పుడు చూపిస్తున్న ఈ అమ్మవారు మా ఫ్రెండ్ వాళ్ళదండి. మేము అందరం కూడా ఒక బ్యాచ్ ఉన్నాం, చక్క ఫ్రెండ్స్ అందరం కూడా ఎవరిలో వాళ్ళు చేసుకుంటూ ఒకరింటికి ఒకరు తాంబూలాలకు వెళ్తుంటాం కదా. ఆ క్రమంలో నేను మా ఫ్రెండ్స్ కొంతమంది అయితే నేను వీడియో తీయడం జరిగిందనమాట. ఇది భార్గవి అనేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్న అమ్మవారు. అక్కడ మీకు తాంబూలం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీకు చూపిద్దామనేసి చిన్నగా ఒక వీడియో అయితే తీస్తున్నాను నేను. భార్గవి వాళ్ళ అమ్మవారండి. ఇలాగా చక్కగా అందరం కూడా ఆ రోజు అమ్మవారిని చక్కగా రెడీ చేసుకోవడం, పూజ చేసుకోవడం, అసలు ఎదురు చూస్తామండి. అసలు శ్రవణ మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా, ఎప్పుడు వస్తుందా, ఇవన్నీ పూజలు ఎప్పుడు చేసుకుంటామని. అక్కడ నుంచి వస్తే మా గార్డెన్ చూడండి ఎలా కనిపిస్తుంది, టాప్ వ్యూ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, భార్గవి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా గార్డెను ఈ విధంగా మాకు టెర్రస్ గార్డెన్ చాలా బాగా కనిపిస్తుంది. ఎంత సంతోషం వేస్తుంది మందే ఆ గార్డెన్ అని అనేసి. బాగుందా, నచ్చిందా మీకు? మాకు ఇట్లాగ ఈ టాప్ వ్యూ ఎప్పుడు చూడలేదు కదా, అందుకు చూపించాలనుకున్నాను. అలాగే నెక్స్ట్ ఇంకొక అమ్మవారు హేమ అనేసి మా పక్కిల్లు వాళ్ళ అమ్మవారి దగ్గర నేనైతే తాంబూలం పుచ్చుకోవడానికి అయితే వెళ్ళడం జరిగింది వాళ్ళ ఇంటికి. ఇంకా మధ్యలో లావణ్య అని ఒక ఆవిడ, ఒక ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళ వీడియో తీయడం మర్చిపోయాను, సారీ లావణ్య. అయితే ఇక్కడ హేమ పక్కింటి వాళ్ళ అమ్మవారు అనమాట. ఎంత బాగా అసలు ఒక్కొక్కరం కూడా ఎంత బాగా చేసుకుంటూ, ఎంత చక్కగా తాంబూలాలు ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటూ, లక్ష్మీ స్వరూపాలుగా భావించుకుంటూ, అందరినీ గౌరవించుకుంటూ ఈ విధంగా వస్తాం కదా. ఈ అమ్మవారు శారద అని మా ఫ్రెండే తినుకోడాను వాళ్ళ అమ్మవారు అనమాట. వారింటికి కూడా తాంబూలానికి రావడం జరిగింది. వీళ్ళందరూ ఇళ్ళకెళ్ళి తీసుకున్న తర్వాత మా ఇంట్లో లాస్ట్ ఫైనల్లో మా ఇంట్లో జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా అంతేనండి. చూస్తే మీ అందరికీ కూడా మా విజయనగరంలో మేము పెట్టుకున్న అమ్మవారిని ఒకసారి దర్శనం చూపించాలని మీకు చిన్న ప్రయత్నం నాది. ఇదిగో శారదా ఈవిడే మాకు చక్కగా మంచిగా తాంబూలం ఇచ్చారు. అలాగే ఈ విధంగా అందరం కూడా ఒకరింటికి ఒకరు వెళ్ళడం, ఒకరినొకరు గౌరవించుకుంటూ, అది లక్ష్మీ స్వరూపాలుగా భావించుకుంటూ ఇది తీసుకోవడం. ఈ వరలక్ష్మి వ్రతం అనేది శ్రావణ మాసం కోసం ఆడవాళ్ళందరూ ఎదురు చూస్తూ ఉంటాం కదండి అసలు. అలాగే ఈ అమ్మవారు మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో అనమాట. తను కూడా పిలిచారు, అమ్మ తాంబూలం తీసుకుందురా అనేసి. చక్కగా ఈ విధంగా అయితే మంచిగా అలంకారం చేసుకొని ఈ విధంగా అమ్మవారు తయారు చేసుకున్నారు. ఇంతమంది అమ్మవారిని ఒకే రోజు చూడడం, దర్శించుకోవడం నాకైతే అసలు చాలా పట్టలేనంత ఆనందంగా ఉంటుందన్నమాట. మనకైతే చక్కగా ఇలాగ పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి తాంబూలం ఇచ్చుకుంటాం కదా అందరం కూడాను. ఇదే విధంగా మంచిగా సాయంత్రం వరకు, నాకు మధ్యాహ్నం పూజ అయిపోయిందండి. ఇంక సాయంత్రం వరకు ఇంటింటికి ఇలాగా పిలిచిన వారందరికీ వెళ్ళి తాంబూలం వాయనం పుచ్చుకొని రావడమే నాకైతే సరిపోయింది. తర్వాత ఇంకొక అమ్మవారు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్క పిలిచారు. అక్కని మీకు ఈ వీడియోలో చూపించలేకపోతున్నాను, ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా హార్వెస్ట్లో, అక్కడను మర్చిపోయాను. ఇక్కడ అక్కతో కలిపి తీయడం వీడియో. అమ్మవారిని ఒకటే తీశాను. అక్క అలంకారం చేసుకున్న అక్కగారి కోడలు మాధురి చక్కగా అలంకారం చేసుకొని ఈ విధంగా అయితే చాలా బాగా పూజ చేస్తారండి. ఇప్పుడు ఈ అమ్మవారు మా అమ్మవారు, మా ఇంట్లో నేను తయారు చేసుకున్న అమ్మవారు పూజ నైవేద్యాలన్నీ కూడాను ఒకసారి చూడండి.
సరదాగా అసలు ఏంటంటే ప్రతి సంవత్సరం కొన్ని సంవత్సరాలుగా అలవాటు అయిపోయింది. అసలు శ్రావణ మాసం ఎప్పుడెప్పుడు వస్తుందా, ఏమేం చేయాలి, ఈసారి ఎలాంటి అలంకారం చేసుకోవాలి, ఈసారి ఎలాంటి నైవేద్యాలు చేసుకోవాలి, ఈసారి బంధుమిత్రులు ఎలా పిలుచుకొని మనం దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అన్నట్టే అనిపిస్తుంది. కానీ అబ్బా అసలు చేయలేమని అనిపించదండి. ఎంత ఎంత చేసినా కూడా తనివి తీరదండి. ఎన్ని సంవత్సరాలు చేసినా కూడా అస్సలు తనివి తీరదు. మళ్ళీ శ్రావణ మాసం అయిపోగానే మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని మనకి ఎదురు చూడాలనిపిస్తుందండి. మా ఇంట్లో ఇలాగైతే అలంకారం ప్రతిరోజు కొంత ఉంటుంది, ఇంత ఎక్కువ ఉండదు. ఇలాగ మనకి ఇలా బాండితో నీళ్ళు పెట్టుకోవడం, ఇలా పువ్వులు వేసుకోవడం, దేవుళ్ళకి ఉదయం కానీ తోటలో పూలన్నీ తీసుకొచ్చి అలంకారం చేసుకోవడం. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ చెరుకు కూడా మన తోటలేదేనండి, హార్వెస్ట్ చేశాను. ఇక్కడ మీకు ఈ పూజలో కనిపిస్తున్న పువ్వులన్నీ కూడా మన గార్డెన్లోవే. కొద్దిగా చామంతి పువ్వులు మాత్రమే తీసి తెప్పించాం, కానీ మొత్తం మాలలు దండలు కట్టినవన్నీ కూడా మన చెట్ల పూలే, మన ఆర్గానిక్ పూలే ఇవన్నీ కూడాను. చాలా సంతోషం వేస్తుంది. అమ్మవారి అలంకారానికి మాత్రం ప్రత్యేకంగా ఒక 1 అవర్ 2 అవర్స్ మాత్రం మన స్పెండ్ చేయకపోతే అసలు మనసు ఒప్పుకోదనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగ మాకు హాల్లోనైతే తూర్పుముఖంగా అమ్మవారిని ఈ విధంగా పెట్టుకున్నాము. అయితే మాకు పూజ చేసుకోవడానికి ప్రత్యేకంగా పూజా గది ఉంది, కానీ అక్కడైతే అందరం ఒకేసారి తాంబూలాలకి వాటికి కొంచెం ఇరుకు అవుతుందనే ఉద్దేశంతో ప్రత్యేక మండపాన్ని ఈ విధంగా హాల్లోనే మేము తయారు చేసుకుంటాము. చాలా చక్కగా అసలు ఇంతకుముందు అయితే శుక్రవారం పూట మంచిగా లలిత సహస్ర పారాయణం పెట్టుకునేవారం అనమాట. ఇప్పుడు కరోనా తర్వాత అయితే ఇవన్నీ తగ్గిపోయాయి. అంతకుముందు ఇవన్నీ కూడా ఉండేవి. కరోనాలో కొద్ది భయపడి మానేసాం కదండి అవన్నీ కూడాను. ఈ విధంగా మాకు దీపాలు అయితే సాయంత్రం పూట ఇలాగా మనకి మా దేవుడి గది ఇది. దేవుడి గదికి ఈ విధంగా ఇటు అటు గణపతుల వారు విగ్రహంతో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇదండి మాకు హోమ్ టూర్ కూడా అయిపోతుంది, మీరు ఒకసారి చూసేవచ్చు. ఈ విధంగా నేను హాల్లోనైతే అమ్మవారిని పెట్టుకున్నాను. చక్కగా సాయంత్రం అయిపోయింది. ఇంకా పేరెంట్ వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చారు. ఇంకా అందరం కూడా ఇంకా అసలు ఒకే దగ్గర కలుస్తాం. అందరూ వీళ్ళింటికి వాళ్ళు వాళ్ళింటికి వాళ్ళు గజిబిజి అయిపోతాం, కానీ మా ఇంటి దగ్గర మాత్రం ఈవినింగ్ ఒకే టైం పెడతాను. అక్కడికి ఆ టైంకి అందరూ వచ్చేస్తారు. మధ్యాహ్నం అందరు ఇళ్ళవే అయిపోతుంది. సాయంత్రం మా ఇంటి దగ్గర లాస్ట్ ఫైనల్ అనమాట. చక్కగా అందరం ఇంకా అసలు ఎంత ఆనందంగా గడుపుతామంటే అమ్మవార్ల గురించి మాట్లాడుకుంటూ కొంచెం చిన్న భజన కార్యక్రమం కూడా మా ఇంట్లో పెట్టుకుంటామండి ప్రతి సంవత్సరం కూడా. అందుకు అందరం ఒకే టైంకి ఈ విధంగా రావాలనేసి లాస్ట్ని పెడతాను నేను. ఇంకా వచ్చిన వారందరికీ ముందు మనం ముత్తైదువులు రాగానే వాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి గంధం పెట్టి కదా అప్పుడు మిగతా కార్యక్రమం ఏదైనా సరే జరిపించుకుంటాము. ఆ క్రమంలో అందరి కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి వాళ్ళని ఆహ్వానించడం అనమాట, ఆహ్వానించడం జరిగింది. తర్వాత ఇంకా కొంచెం భజన కార్యక్రమం కూడా చాలాసేపు పెట్టామండి. కాకపోతే ఏంటంటే మీకు అన్ని చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది కదా, కొద్దిగా ఒక్క క్షణం అయితే చూద్దురు. కానీ మా ఫ్రెండ్స్ అందరూ కూడా, మేము అందరం కూడా ఒక ఫ్రెండ్ అంటే ఫ్రెండ్స్ అంటే ఇందులో చుట్టాలు ఉన్నాము, ఫ్రెండ్స్ కూడా ఉన్నా కలిపి మేము అందరం ఒక ఫ్యామిలీ అయిపోయామండి. ఫ్యామిలీ అయిపోయి లలితా భజన గ్రూప్ అని ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ కూడా పెట్టుకొని చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఎక్కడికైనా వెళ్ళడం, అంటే ఏదైనా ఆశ్రమాలకు వెళ్ళడం, కార్తీక మాసంలో ఎక్కడికైనా వెళ్ళడం, అలా డిఫరెంట్ డిఫరెంట్గా కార్యక్రమాలు చేస్తూ ఇలా పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం, శుక్రవారం లలితా పారాయణాల్లో పాల్గొనడం, మేమందరం ఒకేలాంటి యూనిఫామ్లు కూడా కొనుక్కున్నామండి చీరలు కదా, ఈరోజు ఎవరు కట్టుకోలేదనమాట. ఇలా సరదాగా చేస్తుంటాం అనమాట. అయితే కొంతసేపు అయితే చాలాసేపు మేమైతే భజన కార్యక్రమం కూడా జరిపించుకోవడం జరిగింది.
లక్ష్మీ రామమ్మ లక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి బుద్ధి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే.
విన్నారు కదా, ఈ విధంగా అయితే భజన కార్యక్రమంలో మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా అసలు ఒక రకమైన ఒక ఎనర్జీ వచ్చేస్తుందండి భజన కార్యక్రమంలో పాల్గొనడం. అందరం కలిపి ఏకకంఠంతో ఇవన్నీ కూడా చెప్పడము, ముక్తకంఠంగా ఇవన్నీ కూడా ఉచ్చరించడము ఎంతో ఆనందాన్ని ఒక రకమైన ఉత్తేజాన్ని అయితే కలిగిస్తుందండి. భజనలో చాలా ఆరోగ్య రహస్యాలు కూడా ఉన్నాయని మన గురూజీలు ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా. ఆ విధంగా మనం ఎప్పటికప్పుడు వీలైనప్పుడల్లా ఇలా కార్యక్రమాలు పెట్టుకోవడం కూడా చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది అనమాట.
సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
ఈ విధంగా అమ్మవారి శ్లోకాలతో అయ్యవారి చక్కగా నామాలతో భజన కార్యక్రమం అయితే మంచిగా పూర్తయిపోయిందండి మాకు.
పొంగాల నీరాజనం నెలతాంగుడెందైన వరకు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, రాగాల నీరాజనం. మనుషులు హృదయాల తీరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, ముత్యాల నీరాజనం. పసిబిడ్డలను చేసి ప్రజలెల్ల పాలించు మా తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం.
గాజులు ఈరోజు 108 అష్టోత్తరం చేశాను, వేసుకోండి అందరూ. ఇంకా భజన అనంతరం మా నవ్వులు ఆనందాలు కూడా ఇక్కడ అందరం కూడా షేర్ చేసుకుంటూ ఇంకా తాంబూలాలు వాయినాలు ఇవ్వడం అయితే జరిగిందండి. చక్కగా వాయినాలు ఇచ్చి వాళ్ళ పాద నమస్కారం చేసి అమ్మవారిని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో కూడా అమ్మవారిని చూసుకుంటూ ప్రతి శ్రీమూర్తిలో మన ఇరుగు పొరుగు వారిలో మన బంధువుల్లో కూడా ఆ లక్ష్మీ అమ్మవారిని చూసుకుంటూ మనలో మనకి స్నేహబంధం, ప్రేమ బంధం, మన అనుబంధాలు కూడా పెంచడానికి ఇటువంటి మనకి పేరెంటాలు ఇవన్నీ కూడా మనకి వాయినాలు ఇచ్చిపుచ్చుకోవడం, ఆహ్వానించుకోవడం ఇదంతా కూడా ఒక మంచి సత్సాంప్రదాయంగా అనిపిస్తుంది కాబట్టి తప్పనిసరిగా ఎప్పుడెప్పుడు ఈ శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడెప్పుడు మళ్ళీ కార్యక్రమం జరిపించుకుంటామా అయిపోయిన తర్వాత మాత్రం చాలా బాధ వేస్తుందండి. అయ్యో అప్పుడే అయిపోయిందా, ఇంకా కొంతసేపు ఉంటే బాగున్ను, అందరం చాలా ఇంత ఇలా ఉంటే బాగున్ను అనిపిస్తుంది. ఇంక ఇందులో ఏంటంటే ఈ పాద నమస్కారంలో ఇంకా పెద్ద చిన్న ఉండదు, అందరూ లక్ష్మీ స్వరూపాలే కాబట్టి ఈ విధంగా అయితే మా వరలక్ష్మి అమ్మవారి వ్రతము నాకు తెలిసినంతలో నాకు చేసుకోవడం అయితే జరిగిందండి. ఇంకా శాస్త్రోక్తంగా ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఎంత తెలిస్తే అంతలో ఒక భక్తి ప్రధానంగా చేసుకుంటూ మిగతా వాటిని అమ్మవారిపై భారం విడిచిపెట్టి ఇంకా అమ్మవారే, ఇంకా మనం పాలల్లో ముంచిన నీళ్ళల్లో ముంచిన అమ్మవారే అంటుంటారు కదా. ఈ విధంగా అమ్మవారికి మనం ఏ తప్పులు ఏమైనా చేసినా, పూజలో ఎందులో అయినా సరే తప్పులు ఏమైనా చేసినా ఏమైనా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంకా అందరం ఒక స్వీట్ మెమొరీగా ఒక్క ఫోటో తీసుకుని అమ్మవారితో కలిపి అందరం కలిపి ఈ విధంగా ఫోటో తీసుకొని ఇంకెవరింటికి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందని ఎదురు చూస్తూ వెళ్ళిపోవడం జరిగింది. చివరిగా పతియ ప్రత్యక్ష దైవంగా ఇంకా మా వారికి నమస్కారం చేసి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని ఈ సంవత్సరం ఈ వ్రతము ఈ విధంగా అయితే మాత్రం మాకు జరిగింది. మీకు దీనిపై మీ అభిప్రాయం తప్పనిసరిగా తెలియచేయండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రీతిలో చేసుకుంటాం, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటాం కదా. అలాగే మా ఇంట్లో అయితే ఈ విధంగా అయితే జరుపుకుంటాను. మొత్తం ఇంకా ఉదయం నుంచి జరిగిందంతా చూపించాలి అనేసి అంటే వీడియోలు ఎంత అయిపోతుందని కొద్దిగా అయితే మాత్రమే చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.